బయట పరిస్థితులు అన్ని మంచి ఉన్నప్పుడు ఎవడైనా మోటివేట్ అవుతాడు సార్. అన్ని కలిసి వస్తున్నాయి, ఆర్థికంగా బాగుంది, ఆర్థికంగా బాగుంది, అన్ని మంచిగా ఉన్నాయి, అందరూ మన మాట వింటున్నారు, కండిషన్స్ అన్ని బాగున్నాయి, పరిస్థితులు అన్ని కలిసి వస్తున్నాయి. అప్పుడు ఎవడైనా మోటివేటెడ్గా ఉంటాడు, ఎవడైనా బిజినెస్ చేయగలుగుతాడు, ఎవడైనా డిసిజన్స్ తీసుకోగలుగుతాడు. ఎప్పుడైతే పరిస్థితులు అనుకూలించవో అప్పుడు ఎవడైతే బిజినెస్ తేగలడో, అప్పుడు ఎవడైతే నిలబడగలడో, that guy is called a champion.
Friends, మన జీవితంలో కూడా ఎన్నో ఆపర్చునిటీస్ అనేది భగవంతుడు మన కళ్ళ ముందనే ఇస్తుంటాడు. కాకపోతే మనం because of negative thinking వల్లనే కాకపోతే అదైతే ఇదైతే అని ఎన్నో రిజెక్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాం అదే పొజిషన్లో ఉన్నాం. ఎందుకు కొంతమంది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫటాఫట్ ఫటాఫట్ ఎదుగుతున్నారంటే ప్రతి ఆపర్చునిటీని వాళ్ళు గ్రాప్ చేస్తున్నారు పాజిటివ్ మైండ్ సెట్ తోని. మనం కాకపోతే మార్కెట్ డౌన్ ఉంది, కస్టమర్ ఒప్పుకో, అరే కస్టమర్కి మీట్ అయ్యే ముందే వీడు డిసైడ్, కస్టమర్ ఒప్పుకోకపోతే, కస్టమర్కి ఈరోజు మూడు లేకపోతే నీకు లేదని చెప్పు కదా. నెగిటివ్ మైండ్ సెట్ తోని ఇప్పటి వరకు ఎవరు కూడా చరిత్రలు తిరగరాయాలి, అర్థం చేసుకోండి. పాజిటివ్ మైండ్ సెట్ తోని ముంగడికి వెళ్ళండి, ప్రతి ఆపర్చునిటీని మొత్తం కూడా గ్రాప్ చేసి ముంగడికి వెళ్తుండండి. Because opportunity strikes door only once జీవితంలో, గుర్తుపెట్టుకోండి.
ఈ ప్రపంచంలో మూడొంతులు వాటర్, సముద్రాలు, ఒక వంతే ల్యాండ్ ఉంది. ఆ ఒక వంతు ల్యాండ్లో కూడా మంచు ప్రాంతాల్లో ఉండలేము, ఎడారుల్లో ఉండలేము. సో లివింగ్ ఇది ఉన్నది చూసుకుంటే 20% కూడా ఉండదు, 15% ఉంటుంది భూమి.
భూమి. ఓకే.
జనాభా విపరీతంగా పెరుగుతున్నారు సంవత్సరం సంవత్సరానికి ప్రపంచం అంతం మీద. రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ పెరుగుద్ది అనేది ఒక నా ఆలోచన. అందుకని నా సేవింగ్స్ అన్నీ కూడా ల్యాండ్సే కొంటున్నాను.
9th class జరుగుతున్న క్లాస్ దగ్గరికి ఓ వ్యక్తి వెళ్ళాడు. క్లాస్ రూమ్ బయట నిలబడ్డాడు. టీచర్ ఎవరో నిలబడినట్లు అనిపించి, ఎవరు బాబు నువ్వు అన్నాడు. నా పేరు సుబ్రావు అన్నాడు.
<laughs>
చెప్పండి సుబ్రావు గారు ఏంటి అని.
వచ్చాడు మన సుబ్రావు.
మన సుబ్రావు వచ్చాడు. ఏం లేదండి, ఒక అమ్మాయి ఈ క్లాస్లో చదువుతోంది, వాళ్ళ నాన్న అర్జెంటుగా పిలుస్తున్నాడు, రమ్మన్నాడు అని. ఈ సుబ్రావు ఎవరి కోసం వచ్చాడు అంటే అమ్మాయి గుర్తుపట్టింది. సార్ నేనే అని. మీ నాన్న పిలుస్తున్నాడు అంటే వెళ్ళు అని. క్లాస్ రూమ్లోంచి మధ్యలో ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లో వెళ్తే హడావుడిగా ఉంది ఇంట్లో. ఏంటి అని చూస్తే బంధువులందరూ వచ్చారు. ఈ అమ్మాయి ఏం జరుగుతుందా ఇంట్లో అని ఆశ్చర్యపోయేలోగా వాళ్ళ నాన్న చెప్పాడు, నీకు రేపు పెళ్ళి అని. 9th class చదివే అమ్మాయికి ఆ రోజు పెళ్ళి నిర్ణయం చేశారు, అందుకని అర్జెంటుగా పిలిచారు. పెళ్లి కొడుకు కూడా నిశ్చయం అయిపోయింది, ఇక పెళ్లి కొడుకు కూడా సిద్ధంగా ఉన్నాడు, రేపే పెళ్ళి అని. ఈ అమ్మాయి ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే మరుసటి రోజు వచ్చింది. ఆ అమ్మాయికి పెళ్లి జరిపారు. ఆ అమ్మాయి ఎవరా పెళ్లి కొడుకు అని తెలుసుకుంటే అందరూ చాలా గొప్పగా, ఎవరో తెలుసా, ఒక కానిస్టేబుల్కి ఇచ్చి అమ్మాయిని పెళ్లి చేశారు. పెళ్లి చేసుకుంది. చేసుకున్నప్పుడు అమ్మాయి వయసు 14. ఇక జీవితంలో నార్మల్గానే లైఫ్ లీడ్ చేస్తూ వస్తూ 14 నుంచి 4 ఏళ్ల లోపులు ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టారు.
18వ ఏడు వచ్చేసరికి ఇద్దరు పిల్లలు. అప్పుడు ఆ అమ్మాయి అసలు లైఫ్ ఏంటో ఏంటో తెలుసుకుందామని కళ్ళు తెరిచి, ఓహో ఇంత జరిగిందా, అప్పుడే 4 ఏళ్ళు నా జీవితంలో గడిచిపోయాయా అనుకునేటప్పుడు ఓ రోజు వాళ్ళ ఆయన కానిస్టేబుల్గా రిపబ్లిక్ పెరేడ్ తీసుకెళ్ళాడు. పెరేడ్లో ఈ అమ్మాయి అందరూ కూర్చొని చూస్తుంటారు, పెరేడ్ జరుగుతుంటుంది, పోలీసులు అందరూ కవాతు నిర్వహిస్తున్నారు, చూడడానికి చాలా అందంగా ఉంది. వీళ్ళ ఆయన కానిస్టేబుల్ అంటే వాళ్ళ ఊళ్ళో అందరికీ భయం. కానిస్టేబుల్ అంటే లేచి కూర్చుంటారు, కానిస్టేబుల్ అంటే భయపడతారు. చిన్న ఊరు, చిన్న ఊళ్ళో వాళ్ళ ఆయన కానిస్టేబుల్, వాళ్ళ ఆయన అంటే అందరూ భయపడతారు. ఈవిడ ఆ పెరేడ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయన కూడా కవాతు చేస్తూ ఆయన లేచి గట్టిగా సెల్యూట్ కొట్టడం చూసింది. అసలు ఈ ఊళ్ళో అందరూ మా ఆయన అంటే భయపడతారు, ఈయన లేచి సెల్యూట్ ఎవరికి కొట్టిందా అని చూస్తే ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లందరూ సెల్యూట్ కొట్టుకుంటూ మార్చ్ చేసుకుంటూ వెళ్తుంటే అవతల ఓ పెద్ద మనిషి ఇలా టీవీగా నిలబడి వాళ్ళ సెల్యూట్ను రిసీవ్ చేసుకుంటూ కనిపించింది. ఈ అమ్మాయి ఆశ్చర్యపోయింది. జీవితంలో ఫస్ట్ టైం ఒక పోలీసుకు భయపడే పోలీసు ఎవరా అని చూసింది. అసలు ఏంటో తెలుసుకోక అర్థం కాక అలాగా ఆ సీన్ చూసి అలా నిలబడిపోయింది. మా ఆయనే సెల్యూట్ కొట్టాడంటే ఇంతకంటే గొప్పవాడు, ఇంతవరకు సెల్యూట్ కొట్టాల్సిన పోలీస్ అవ్వాలంటే ఏం చేయాలని ఆలోచించాను, ఇలాంటి సెల్యూట్ కొట్టించుకోవాలంటే ఏమవ్వాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ పెరేడ్ అయిపోయింది. ఇంటికి వెళ్ళగానే ఆవిడ అడిగింది వెంటనే వాళ్ళ ఆయన్ని, ఏంటి నువ్వే సెల్యూట్ కొడుతున్నావు ఎవరు అని. ఎవరు అనుకున్నావు, ఐపీఎస్ ఆఫీసర్ అని. అంటే ఏంటి అని. ఐపీఎస్ ఆఫీసర్ అంటే పెద్ద ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, చాలా చదువుకోవాలి, ర్యాంకులు కొట్టాలి, అప్పుడు కానీ నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కాలేవు అని. మరి నువ్వెందుకు కాలేదు అని. నీ బొంద నాయన అసలు ఎంత చదువుకోవాలో తెలుసా, నేనేం చదువుకోలేదు అని. నేను అవుతా అని, నాకు సెల్యూట్ కొట్టించుకోవాలని ఉంది. వారిని సెల్యూట్ కొట్టించుకోవడానికి నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అవుతావా, కావాలంటే ఇంట్లో నేనే 4 సార్లు కొడతా అని. నో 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 నో, పెరేడ్లో అందరూ అలా తిరుగుతున్నారు కదా, అట్లా తిరిగి నాకు కొట్టాలి అని. నువ్వేం చదివావు అని. 9th class పూర్తి కాలేదు అని. నువ్వు తెలుసా ఏం చదవాలో, 9th కాదు 10th, intermediate, degree అయిపోయి యూపీఎస్సీ అనే ఎగ్జామ్ రాసి అందులో పాస్ అయ్యి మళ్ళీ 2-3 లెవెల్స్ దాటి ఇవన్నీ అయ్యేవి కాదు, కానీ నీ కోరిక బాగానే ఉంది అన్నాడు. ఎందుకు అవ్వదు అన్న అని 10th class tuition పెట్టించుకొని ప్రైవేటుగా చదివి కష్టపడి 10th pass అయింది. 18 ఏళ్ల నుంచి ఆ ప్రయాణం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయింది. ఆ తర్వాత ఆన్లైన్లో డిగ్రీ పాస్ అయింది. ఇంకా ఇది పాస్ అవ్వడం చూసి వాళ్ళ నువ్వేదో బాగానే సాధిస్తున్నట్టున్నావు, ఇప్పుడు ఏం చేద్దామని, నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నాను. అయ్యో అంత ఈజీ కాదు, నువ్వు ఏంటనుకున్నావు, తమాషా అనుకున్నావా? లేదు లేదు, నేను డిండిగల్ అనే ఒక చిన్న ఊరు తమిళనాడు, అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళింది. చెన్నైకి వెళ్ళి యూపీఎస్సీ కోచింగ్ తీసుకుంది. ఈయన ఏదో కొంత నమ్మకము కొంత అపనమ్మకంతోనే డౌట్గానే పంపించాడు. పాపం ఆయన చాలా సహకరిస్తూ ఈ పిల్లల్ని చూసుకుంటూ వస్తున్నాడు. ఈమె చెన్నైకి వెళ్ళింది, యూపీఎస్సీ కోచింగ్ తీసుకుంది, ఎగ్జామ్ రాసింది, రిజల్ట్స్ వస్తున్నాయి, అందరు ఎదురు చూశారు, ఫెయిల్ అయింది.
అంత ఈజీ కాదని నేను చెప్పాను కదా, అయినా సరే నీ ప్రయత్నాన్ని నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను అని. లేదు నేను మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ ఎగ్జామ్ రాసింది, మళ్ళీ ఫెయిల్ అయింది, రెండోసారి ఫెయిల్ అయింది, మళ్ళీ మూడోసారి రాసింది, మూడోసారి ఫెయిల్ అయింది. ఇక వచ్చేసే, ఇక అవ్వదు, మన పిల్లల్ని చూసుకోవడం కూడా నువ్వు మిస్ అయిపోతున్నావు, ఏదైనా మన ఊళ్ళో టీచర్ ఉద్యోగం వస్తుంది, బాగానే చదివావు కదా, నువ్వు టీచర్గా పనికొస్తావు రా, డిగ్రీ అయిపోయింది, యూపీఎస్సీ ట్రై చేసావు, రమ్మన్నాడు. లాస్ట్ టైం నేను ట్రై చేస్తాను, ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇయ్యి అన్నాడు. ఆవిడ యూపీఎస్సీ ట్రై చేసి ఎగ్జామ్ కొట్టింది, క్వాలిఫైడ్. పర్సనల్ ఇంటర్వ్యూకి వెళ్ళింది, క్వాలిఫైడ్. మళ్ళీ ఫైనల్ ఇంటర్వ్యూ చేశారు వాళ్ళు. అసలు హిస్టరీ తెలుసుకొని ఈవిడ నాలెడ్జ్ అసలు ఎందుకు అవ్వాలనుకుంది అని. అక్కడ ఐపీఎస్ ఆఫీసర్లు ఆశ్చర్యపోయారు. అసలు ఎందుకు అవ్వాలని అనుకున్నావంటే, నాకు మొట్టమొదటిసారిగా కోరిక, నా విజువలైజేషన్ ఎక్కడ స్టార్ట్ చేశానంటే, మా ఆయన లేచి ఎప్పుడైతే సెల్యూట్ కొట్టాడో నేను అక్కడ నిలబడాలి, పోలీస్ ఆఫీసర్లందరూ ఇక్కడ ఉండి నన్ను సెల్యూట్ కొట్టాలని ఒక ప్రధానమైన కారణం నా మైండ్లో కూర్చుంది.
బలమైన కారణం.
ఆ బలమైన కారణమే నా విజువలైజేషన్ కారణం. అప్పటి నుంచి నన్ను నేను ఆ ప్లేస్లో ఊహించుకున్నా. వీళ్ళు షాక్ అయ్యారు పర్సనల్ ఇంటర్వ్యూలో, అద్భుతంగా ఉంది నీ ఆలోచన. వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేశారు. She became IPS. IPS ఎక్కడ 8th class pass అయ్యి కేవలం 9th క్లాస్లో ఉండగా 14 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్న అమ్మాయి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 18 ఏళ్ల వయసులో తన చదువు జర్నీ స్టార్ట్ చేస్తే యూపీఎస్సీ ఎగ్జామ్ నాలుగోసారి పాస్ అయ్యి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాగరాజు చాలా important. This is not a story. ఇది వినడానికి మోటివేట్ చేయడానికి బాగుండొచ్చు, కానీ ఇందులో ఉన్న కొన్ని నిజాలను మనం అర్థం చేసుకోవాలి. నెంబర్ 1 ఏంటంటే, చాలామంది కోరికలు ఉంటాయి, నేను అది పాస్ అవ్వాలి, ర్యాంకు కొట్టాలి, నేను ఇలా అవ్వాలనుకుంటున్నాను. బ్రెయిన్కి గనక మీరు సరైన కారణం, బలమైన కారణం చూపించకపోతే నేను ఎందుకు అవ్వాలనుకుంటున్నానని మీ విజువలైజేషన్ కూడా అంత పనిచేయదు. విజువలైజేషన్ పని చేయాలా, అన్నిటినీ మీరు మీ బ్రెయిన్ సృష్టించుకోవాలి. ఆ విజువల్ అంటే అర్థం ఏంటంటే, మీకు ఒక బలంగా నేను ఇదిగో ఈ కారణం చేత నేను ఇది అవ్వాలనుకుంటున్నా, అది ఏదైనా అవ్వచ్చు. ఆవిడకు అలా అనిపించినట్టు కొంతమందికి నా తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి అవ్వచ్చు. మామూలుగా అయితే బాగుంటుంది కదా అని అనుకున్న వాళ్ళకంటే నేను ఈ కారణం చేత అవ్వాలని అనుకుంటున్నా అన్న వాళ్ళది బర్నింగ్ డిజైర్ ఉంటుంది. ఆ ఫైర్ ఆరిపోకుండా వాళ్ళ ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటారు. అది కారణం. చాలామంది కోరిక కోరడంలో వాళ్ళకి ఎలా కోరాలో తెలియదు. సాధారణంగా సహజంగా క్యాజువల్గా అడిగితే విజువలైజ్ చేస్తే వస్తుందని అనుకుంటారు. మీ కోరిక బలమైంది కాకపోతే, ప్రధానమైంది కాకపోతే, అన్ని కోరికలకు మించిన కోరిక ఇది కాకపోతే మీరు సాధించలేరు. అలాంటి సాధనే అమ్మాయి చేసింది. యూపీఎస్సీ మహారాష్ట్ర గవర్నమెంట్లో ఫస్ట్ ఐపీఎస్ పోస్టింగ్ వేసిన తర్వాత చాలా అద్భుతంగా డ్యూటీ చేసింది. Now she is a DGP in Mumbai.
Deputy general of police, IPS, Mumbai. ఆవిడ మహారాష్ట్ర గవర్నమెంట్ దగ్గర అవార్డు తీసుకుంది.
ఆ పేరేదో చెప్పండి సార్ కొద్దిగా.
N Ambika IPS, Maharashtra government DGP పనిచేస్తుంది. ఆ అమ్మాయికి ఏమీ తెలియని వయసులో కోరికతోనే, విజువలైజేషన్తోనే స్టార్ట్ చేసి జర్నీ స్టార్ట్ చేసింది. ఇది ఒక మెసేజ్ కూడా ఏంటంటే, చాలామంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాస్తూ ఏదైనా కొడితే బాగుంటుందని 4-5 ఎగ్జామ్స్ రాస్తుంటారంటే అర్థం ఏంటంటే, వాళ్ళ కోరిక ఏదో ఒక పోస్టు గవర్నమెంట్లో సాధించాలన్నదే తప్ప, బలంగా పలానా పోస్టు ఎందుకు సాధించాలంటే నాకు ఒక కారణం ఉంది జీవితంలో అన్న కారణం బలంగా లేకపోతే విజువలైజేషన్ కూడా బలంగా ఉండదు, సాధించడం చాలా కష్టం అవుతుంది.
అని జై భారత్ నేషనల్ పార్టీ యొక్క భావన. ఆడపిల్ల పుట్టగానే టేకు మరియు ఎర్రచందనం చెట్లు నాటించే బాధ్యత జై భారత్ నేషనల్ పార్టీ తీసుకుంటుంది. అది ఆస్తిగా మారి వారికి సరి అయిన సమయంలో అందుబాటులోకి కల్పించడం జై భారత్ నేషనల్ పార్టీ యొక్క లక్ష్యం. జై భారత్, జై జై భారత్.
సినిమా డైలాగులు తెలుసు, పవన్ కళ్యాణ్ డైలాగులు ఆచరించడం చేత కాదు కదా నా నీకు. అత్తారింటికి దారేది సినిమా ఖతర్నాక్ హిట్ కావడానికి లాస్ట్ 15 నిమిషాల క్లైమాక్స్ మాత్రమే కారణం. కరెక్టా కదా? ఒప్పుకుంటారా అది? ఆ 15 మినిట్స్లో ఏంది తెలుసా, హీరో ఫుల్ పవర్ఫుల్ ఓడు ఒక్క నిమిషం ఇట్లా మోకాళ్ళ మీద పడి తగ్గిన ఆ టైం ఇమోషనల్ కనెక్షన్ అవుతుంది. మరొక సినిమాలు అంత కనెక్ట్ అయినోనివి నీ జీవితంలో చక్కగా చెప్పుదాం ఇక్కడ అని ఇంత గురువులు వస్తే కూర్చొని తగ్గి వినడం చేత కాకపోతే సినిమా ఎందుకు చూసినావు, ఏం నేర్చుకున్నావు నువ్వు? సినిమాలు చూసి వదిలేస్తందుకు కాదు, ఓన్లీ చిల్లర విషయాలు నేర్చుకునేటందుకు కాదు. సినిమాల మంచి పాఠాలు ఉంటాయి, పట్టుకోవాలి దాన్ని. రాజమౌళి గోల్డెన్ గ్లోబ్ అవార్డు కొట్టిండు, నువ్వు పాసే అయితలేవు ఇంకా. ఎందుకు? ఆయనకు ఆయన వర్క్ మీద శ్రద్ధ ఉంది, నీకు నీ వర్క్ మీద శ్రద్ధ లేదు. ఆస్కార్ గ్యారంటీ కొడతాడు, నేను ప్రామిస్ చేస్తున్నా. ఆయన మీద నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ. ఛాలెంజ్ మీ అందరికి. ఎందుకు తెలుసా, సీరియల్ తీసిన రోజే రాజమౌళి డిసైడ్, ఒక ఇంటర్వ్యూలో చెప్పినాడు, నేను ఇంటర్వ్యూలు బాగా చూస్తా, సక్సెస్ అయిన వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తా, ఎవరిని పడితే వాని చూడ నేను. సక్సెస్ అయిన రాజమౌళిని ఒకసారి అడిగితే ఏం చెప్పిండు, సార్ మీరు సీరియల్ తీసిరు, తర్వాత బాహుబలి తీసినాక అడిగిండు ఒక ఆయన, బాహుబలి లాంటి సక్సెస్ వస్తుందని ఊహించిరా సార్, స్టూడెంట్ నెంబర్ 1 తీసిన మీరు అంటే ఏమన్నాడు తెలుసా, సీరియల్ తీస్తున్న కాలంలోనే నాకు తెలుసు నేను ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయితా అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది అని చెప్పిండు. ఆ కాన్ఫిడెన్స్ ముందుకు తీసుకుపోతుంది. ఏడుంది కాన్ఫిడెన్స్ జనాలల్లా? ఎక్కడ బిల్డ్ అవుతుంది కాన్ఫిడెన్స్? డిగ్రీ 2 సార్లు ఫెయిల్ అయితే ఫేస్ చేసే దమ్ము లేదు, ఊరేసుకుంటాడోడు. చదవ చాతగానోనికి ఊరేసుకునే దమ్ము కూడా లేదు నా దృష్టిలో, హక్కు లేదు నీకు, ఊరేసుకోవడానికి హక్కు కూడా లేదు నీకు. ఎందుకు చదవలే మూడేళ్ళు? మూడేళ్ళు చదివి తప్పితే ఫెయిల్ కావాలి, ఫీల్ కావాలి, కానీ చదవంది ఎందుకు ఫీల్ అవుతున్నావు నాకు అర్థం కాదు. నువ్వు మూడేళ్ళు కష్టపడి ఫీల్ కావాలి, కానీ జనాలు ఎక్కిరిస్తున్నారు, ఫెయిల్ అయినావా, ఫెయిల్ అయినావా, ఫెయిల్ అయినావా. మీకు చెప్తున్న వాళ్ళందరికీ చెప్పండి, అట్లా కనుక అయితే మెంటలీ చెప్పండి, సార్ లాస్ట్ ఇయర్ చదవక నేను ఫెయిల్ అయినా, సిగ్గుతోని తలుంచుకుంటున్నా, కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి సార్, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అన్ని సబ్జెక్టులు తీసి జాబ్ కొడతా, ఓపెన్ ఛాలెంజ్ అని చెప్పి సిన్సియర్గా చదువుకోవాలి. ఇది యాటిట్యూడ్ అంటారు. ఇది చదువులు చదువుడు కాదయా, 16 సంవత్సరాలు చదివిన తర్వాత ఐఐటిలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్. నా జీవితంలో ఐఐటి రాదు, నేను ఓపెన్ చెప్తున్నా నీకు. పొద్దున వచ్చిన వేణుగోపాల్ లక్ష్మీపురం సార్ తెలుసా, ఐఐటి బాంబే. నాకు ఆయన చూసినప్పుడల్లా పరేషాన్ అయితే నేను. గంపా సార్ వీళ్ళని చూసినప్పుడు అయితే 25 ఇయర్స్ నుంచి ఒక సంస్థ నడుపుతున్నారు. ఎంత దమ్ము కావాలి అందరికీ. నేను అదే ఐఐటి, నా జీవితంలో ఐఐటి రాదని డిసైడెడ్ నేను. అట్లాంటి ఐఐటి వచ్చిన స్టూడెంట్ దరిద్రం ఏంటంటే ఐఐటిలో ఒకడో ఇద్దరో ర్యాగింగ్ చేసిర్రు, ఫస్ట్ ఇయర్లో సబ్జెక్ట్ పోయిందని చెప్పి ఊరేసుకుంటుండు. గదానా మనం చేసే టీచింగ్ కోచింగ్లు? యాటిట్యూడ్ బిల్డింగ్ వద్దా జనాలకు? ఓన్లీ చదువులు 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 మార్కులు అవి కూడా వస్తలేవు మళ్ళీ లాస్ట్కు. యాటిట్యూడ్ మోస్ట్ పవర్ఫుల్ వర్డ్, దానికి ట్రైనింగ్స్ లేవు, దానికి ట్రైనింగ్స్ లేవు. దానికి ఏం చేయాలి? మీరే గురువులను పట్టుకొని ట్రైన్ కావాలి. సార్ యాటిట్యూడ్ అన్నాడు ఆయన వర్డ్, దాని మీనింగ్ ఏం సార్? ఒకటి గుర్తుంచుకోండి, గురువులకు తెలియదు అని అనుకోవడం నీ మూర్ఖత్వం. వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు అట్లా మనను అసలు గురువులు లేనిది మనం ఎట్లా తయారైనా ఇట్లా చెప్పుండేవాడన్నా? ఎక్కడి నుంచి తయారైతే మనం చెప్పండి? ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. ఓనోనికి రీల్స్లల్లా రీల్స్ చూసి చూసి ఇవే అలవాట్ల నువ్వు నేర్చుకుంది. ఇది ఆ సంస్కారం అంటే. మీరు పక్కా ఉన్న మీకు నచ్చిన లెక్చరర్ను పట్టుకోండి, మీకు నచ్చిన ప్రిన్సిపల్ దగ్గర కోండి, మీకు నచ్చిన మేడం దగ్గర కోండి, మీకు నచ్చిన స్టూడెంట్ సీరియస్ ఉండి ఇంటెలిజెంట్ ఉంటే వాడిని పట్టుకోండి. ఎవరు నన్ను ఒక్కరిని పట్టుకొని ఏం చేయాలి బై నెక్స్ట్ అని అంటే ఏం చేయాలి నెక్స్ట్ అంటే ఏం చేయాలి నెక్స్ట్. అరే ఒక తపన ఉండాలి కదా. జైరాబాద్లో పుట్టినవు, లేదా పక్కన ఏదో చిన్న ఝరాసంగం ఇంకో ప్లేస్లో పుట్టినవు, జైరాబాద్కి వచ్చి డిగ్రీ చేస్తున్నావు, ఏం జైరాబాద్లోనే ఉండిపోతావా జాబ్ చేసుకొని? లేకపోతే హైదరాబాద్ పోయి హైదరాబాద్ తర్వాత బాంబే పోయి బాంబే తర్వాత ఫారెన్లో జాబ్ చేసుకొని ఊర్ల పేరు నిలబడతావా? లేదా అంత ఆలోచన ఉందా? లేదా గిదే రీల్స్ చూసుకుంటే ఇక్కడే సొల్లు కొట్టుకుంటూ కూర్చుంటావా? ఒక జాబ్ రాగానే అందరికి ఇంకో అలవాటు అయిపోయింది. ఈ పాయింట్ యూట్యూబ్ అందరి మిత్రులకు చెప్తున్నా నేను. జాబ్ రాగానే ఫుల్ కంఫర్ట్ జోన్లోకి ఎక్కుతారు ఇక వచ్చే జాబ్ ఇక. అండ్ నీకు కానీ వచ్చింది ఆ జాబ్, ఇక ఎవరికి రాలే ప్రపంచంలో ఇక.
Corporate employee versus golgappe वाला।
Hi everyone.
क्या हाल है भैया, कैसे हैं?
आपकी वर्किंग आवर्स क्या है?
मेरे 8 से 10 घंटे रहते हैं, 9 to 5।
मेरे 4 घंटे है, 5 बजे से 9 बजे तक बस।
ऑफिस के लिए कितना ट्रैवल करना पड़ता है?
काफ़ी ट्रैवल करना पड़ता है, मेरा घर और ऑफिस दूर है तो पैसे भी काफ़ी खर्च हो जाते हैं।
हमारा ठेला अपने घर से बस 5 मिनट की दूरी पे लगता है। टाइम से जाओ, टाइम से आओ।
साल में कितनी छुट्टी ले सकते हैं?
12 छुट्टियां हैं एलोकेटेड, बाकी तो बॉस के अप्रूवल पे डिपेंड करता है सब।
हमारा छुट्टी उट्टी कोई टेंशन नहीं है, जब मन हुआ गए, जब नहीं गए छोटू अपना टाइम से ठेला लगा देता है।
आपसे लोग सबसे ज्यादा क्या मांगते हैं?
मुझसे पीपीटी मांगते हैं, मेल पर रिप्लाई मांगते हैं, रिपोर्ट मांगते हैं, रिव्यू मांगते हैं, एक्सेल मांगते हैं।
हमसे खाली एक ही चीज मांगते हैं, सूखा पापड़ी।
कितना कमा लेते हैं?
मैं इन हैंड 45,000 कमा लेता हूँ।
हमारा भी 40,000 हो जाता था। अभी ये अपना चाट का भी काम लगाया है, टिक्की का भी काम लगाया है, तो 55-60 हजार हो जाता है। टैक्स वैक्स का कोई ज्यादा झंझट नहीं रहता, सब नगद का काम है।
एक सेकंड रुकना जरा। हेलो पापा, मैं पेपर्स डाल के घर आ रहा हूँ। सोच लिया है, अब से इंक्रीमेंट के लिए बॉसेस और एचआर के आगे कटोरा लेके खड़ा नहीं रहूंगा, बल्कि गोलगप्पे वाला बनूंगा, ताकि लोग मेरे आगे कटोरा लेके खड़े रहें।
Your word creates your world అంటారు.
ఎస్.
మన అక్షరాలే సత్యాలు అవుతాయి. ఎందుకంటే మన ప్రతి పలుకు మనం వింటాం.
అవును.
మనం ఏది పలుకుతుంటామో, మన నాలుకని సరస్వతి యొక్క జన్మస్థానం అంటారు, ఇక్కడే పుడుతుంది. అంటే ఒక అక్షరం ఉద్భవిస్తుంది అనుకుంటాం, ఈ అక్షరం యొక్క వైబ్ లాగా వెళ్తుంది ఇక్కడికి ప్రపంచంలో. అంటే మనకి తదాస్తు దేవతలు ఉంటారంటారు, కానీ ఎక్కడ ఉండరండి.
అవును.
మన sub conscious mind is a తదాస్తు దేవత. నువ్వు ఎక్కువసార్లు ఏది చెప్తుంటావో అదే నిజం అవుతా ఉంటది.
మొన్నటి వరకు పుష్ప సినిమాలో సుకుమార్ గారికి ఫస్ట్ టైం వచ్చిందేమో ఈ ఆలోచన అనుకున్నాను. సుకుమార్ గారు ఎక్కడో Sai Properties and Projects visit చేసినట్టున్నారు, దీని వెనకాల ఉండేటువంటి రహస్యాన్ని తెలుసుకున్నట్టున్నారు. తగ్గేదేలే అని సాయి శ్రీనివాస్ గారు ఎప్పుడో చెప్పేశారు, ఆ ఆలోచనని తీసుకున్నారు. సో పుష్ప సినిమా కన్నా ముందే అరే ఎర్రచందనం గురించి కూడా ఇలా చేయొచ్చు అనే కాన్సెప్ట్ వచ్చింది అంటే that is from Sai Properties and Projects. Super hit అయింది సినిమా. ఎలాగైతే సూపర్ హిట్ అయిందో కాన్సెప్ట్ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది.
चाइना के फेमस बिजनेसमैन जैक मा कहते हैं कि जब बंदर के सामने केला और पैसा दोनों रखा जाए तो बंदर पैसे को नहीं लेकर केला लेना पसंद करेंगे, क्योंकि बंदर को नहीं पता कि उस पैसे से वो बहुत सारे केले ले सकता है। इसी तरह जब लोगों के सामने जॉब और बिजनेस ऑफर किया जाता है तो 95% लोग जॉब लेना पसंद करेंगे, क्योंकि उन लोगों को नहीं पता जितना वो जॉब करके पूरी जिंदगी में कमाएंगे उतना बिजनेस करके 5 साल में कमा सकते हैं। और यही वजह है कि दुनिया में 95% लोगों के पास सिर्फ 5% पैसा है और 5% लोगों के पास दुनिया के 95% पैसा है। अगर बात समझ में आई हो तो दिमाग में जोर डालकर एक बार जरूर सोचना।
Хоппа. <laughs> Дахилина валур вац.
Ца вала, дӀахилина ас диван. А, чича. Давай. Давай, цига, давай, давай, кака ю, давай.
<laughs>
Аллаху акбар, алин. Ал, ал, Аллаху акбар.
50-60 ఏళ్ళు వయసు రాగానే రోడ్డు మీద నిలబడి ఎర్ర బస్సు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసి, ఎర్ర బస్సు రాగానే ఒక కర్చీఫ్ వేసేసి, ఏ ఇది నా సీటు ఎవరు కూర్చోవద్దు అని గొడవ పడే బతుకు కావాలా? నీకంటూ ఒక సొంత కారులో ఏసీ వేసుకొని నీకు నచ్చిన పాటలు పెట్టుకుని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే బతుకు కావాలా? బద్ధకంతో కూర్చుంటే నీ బతుకు ఎర్ర బస్సు అవుతుంది. ఆ బద్ధకాన్ని బద్దలు కొడితే దర్జా లైఫ్ దొరుకుతుంది. మన ఒంట్లో శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలం. వయసు అయిపోయాక ఆలోచించడం, ఆరాటపడటం తప్ప ఇంకేం ఉండదు. గుర్తుపెట్టుకో, బద్ధకాన్ని బద్దలు కొడితేనే భవిష్యత్తు బాగుంటుంది, బంగారమయం అవుతుంది. That's it.
Consistency అంటే రోజు పని చేయటం, రోజు రెగ్యులర్గా కష్టపడటం, అది కాదండి కన్సిస్టెన్సీ అంటే. చాలా మంది తప్పుగా అర్థం చేసుకునేది ఏంటంటే కన్సిస్టెన్సీని ఇంటెన్సిటీతో అర్థం చేసుకుంటారు. నేను మీకు ఈజీగా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇక్కడ మీకు చెట్టుకి నీళ్లు పోస్తున్నారు. ఇంటెన్సిటీ అంటే అర్థం ఏంటంటే ఒకేసారి ఒక 100 లీటర్ల నీళ్లు దానికి పోసేసాం అనుకోండి, ఇంటెన్సిటీ 100 లీటర్లు పోసాం, బతుకుతుందా చస్తుందా? చచ్చిపోతుందండి. కన్సిస్టెన్సీ అంటే ఆ 100 లీటర్లని డ్రాప్ బై డ్రాప్ రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం పోస్తూ ఆ మొక్కని కాపాడుకుంటూ ఆ చిన్న మొక్కని మహావృక్షం చెయ్యటం. సిమిలర్లీ మన సక్సెస్ అనే విత్తనాన్ని మహావృక్షంగా చెయ్యాలి అంటే ఏ ఏ ఎఫర్ట్స్ అయితే పెట్టాలో అది ఒకేసారి పెట్టి తర్వాత వదిలేయటం కాదండి, కన్సిస్టెంట్గా పెట్టటం. కమ్యూనికేషన్ అంటే లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ కాదండి. ఒక భాషలో అనర్గళంగా మాట్లాడటం కమ్యూనికేషన్ కాదు. కమ్యూనికేషన్ అంటే ఏంటంటే మనం ఏ భాషలో మాట్లాడినా సరే మనం మాట్లాడిన విధానం ద్వారా ఎదుటి వ్యక్తిని మెస్మరైజ్ చెయ్యగలగటం కమ్యూనికేషన్. తెలుగులో చెప్పాలంటే వాక్చాతుర్యం. ఈ స్కిల్ ఎవరి దగ్గరైతే ఉంటుందో, ఈ లెవెల్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్ ఎవరి దగ్గరైతే ఉంటుందో వాళ్ళు సక్సెస్ వెనకాల పరిగెత్తక్కర్లా, సక్సెస్ వాళ్ళ వెనకాల పరిగెడుతుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి సక్సెస్ బానిసై ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్లో ఉండే దమ్మదండి.
పుష్ప సినిమాలో చూసినట్టు ఎర్రచందనం అడవిలో కొడితే స్మగ్లింగ్, అదే మీరు ఫార్మర్గా పండించుకుంటే అది లీగల్. లీగల్గా ఎర్రచందనం ఓనర్గా, ఒక ఫార్మర్గా మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం లేదా మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉంటే ఓ 12-15 ఏళ్లలో మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు. దానికోసం మీరు చేసే అతి చిన్న ఇన్వెస్ట్మెంట్తో మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి.
మీ అందరికీ పాయింట్ గట్టిగా ఎక్కించుకోవాలి. ఏం తెలుసా, 10 సంవత్సరాలు సంసారం చేసిన సొంత పెళ్ళాంనే ఛాయ్ కావాలంటే 3 సార్లు అడుక్కుంటే, సేల్స్ కావాలంటే 10 సార్లు అడగొద్దా? ఈ లాజిక్ తెలియదు మనకు. నాన్నను 10 సార్లు చాక్లెట్ అడిగితే నాన్న కొనిస్తాడు, అమ్మను 20 సార్లు బట్టలు అడిగితే అమ్మ కొనిస్తుంది, వైఫ్ను 4-5 సార్లు ఛాయ్ అడిగితే ఛాయ్ ఇస్తుంది. సో అదెంత అయితే నిజమో సేల్స్లకు వచ్చినప్పుడు మరి అడగకుండా ఎట్లయితుందా?